హాయ్ అండి, అందరికి నమస్తే. ఈ వీడియోలో చూపిస్తున్నది ఈకో ఫ్రెండ్లీ బ్యాగ్స్ అండి. వెంకి తమ్ముడుకున్న ఈ స్కిల్స్ని బట్టి ఈ బ్యాగ్స్ పైన కొన్ని లోగోస్ వేసి కస్టమర్స్కి ఇస్తే బాగుంటుందనే ఐడియాతో తమ తమ ఫీల్డ్ని బట్టి పెయింట్ వేసి ఇస్తున్నాడండి. ఎవరైనా కావాలంటే వన్ ఫిఫ్టీ రూపీస్కి మాత్రమే అందిస్తున్నాడు. ఇక్కడ కనిపిస్తున్న కొన్ని బ్యాగ్స్ పైన పెయింట్ అయితే వేయడం జరిగిందండి. ప్రస్తుతం మీటింగ్స్ అవుతున్నాయి కదండి, అక్కడికి వెళ్ళి మనం సేల్ చేయొచ్చు అని చెప్పేసి పెయింట్ అయితే వేయడం జరిగిందండి, విశ్వాని అని. ఆ, కాబట్టి ఎవరు అపార్థం చేసుకో. తమ్ముడు వచ్చి సవర ఆర్ట్స్ కూడా వేస్తాడండి. మీరు చూడొచ్చు ఈ వీడియోలో చివరి దాకా చూడండి. ఆ, సవర ఆర్ట్స్ అయితే మీకు కనబడుతుంది. వీళ్ళకంటే ఒక టీం ఉంది. నాకైతే నచ్చి ఒక బ్యాగ్ అయితే తీసుకున్నా, గ్రేస్ మెడికల్ అని ఒక logo వేయించి తీసుకున్నానండి. చూడండి, ఇవైతే సవర ఆర్ట్స్ అండి. అన్ని రకాల ఆర్ట్స్ అయితే తమ్ముడు వాళ్ళు వేయగలరు, వేస్తారు. Thank you all.